సో, ఇప్పుడు ప్రవీణ్ పరిస్థితి ఏంటంటే కనుక, ఈరోజు ఈ అబ్బాయి ఒక ఫ్రెండ్‌గా అదే ఆఫీస్‌లో ఉంటూ ఉండేటటువంటి వ్యక్తిగా కనెక్ట్ అవ్వటం వల్ల, అతనిలో అసలైనటువంటి సెక్షువల్ ఎమోషన్స్ లిబరేట్ అయినాయి అని మనం అనుకోవచ్చు.
అవును.
కాదు ప్రవీణ్, ఇంతకుముందు ఎప్పుడైనా కూడా మీ చిన్నతనం నుంచి టీనేజ్ వయసులో, కాలేజ్ డేస్‌లో ఎప్పుడన్నా అటువంటి సెక్షువల్ ఫీలింగ్స్ అబ్బాయిల వైపు కలిగాయవా నీకు? అటువంటి విధంగా అట్రాక్ట్ అయ్యావా? అలా ఆ విధంగా సెక్షువల్ పరమైనటువంటి కోరికలు వచ్చేవా? కలిసేవా?
నాకు కోరికలొచ్చాయి.
ఆ!
నాకు తర్వాత నాకు మామూలుగా నార్మల్‌గా
ఈ లోపల ఈ అమ్మాయి ఎంటర్ అయిపోయి
ఈ అమ్మాయి దొరకడం వల్ల
ఈ అమ్మాయి ఎంటర్ అయింది.
ఆయనకి క్లారిటీ లేదు సార్ చెప్పినట్టుగా.
కన్వర్ట్ అయిపోయింది. అవును. ఓకే. సో, అమ్మాయి వచ్చింది.
మరి ఈ అబ్బాయి విషయంలో?
అమ్మాయి మీద కూడా వెళ్ళిపోయింది.
హ్మ్.
హ్మ్.
అమ్మాయితో కంటిన్యూ అయింది.
అది.
మేబీ అమ్మాయి ఇతను కాస్త ప్రొసీడ్ అయ్యుంటే సక్సెస్ అయ్యేది. ఈలోపు ఆవిడ కూడా ఒక ఏటీఎం కార్డ్ లాగానే ఉంది కాబట్టి తను డ్రాప్ అయింది.
గుడ్ రాయ్.
మరి మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటి?
ఏం జరిగింది? ఏమైనా జరిగిందా మీ ఇద్దరి?
ఏమన్నా జరిగిందా? అతను అసలు జస్ట్ ఫ్రెండ్‌నండి అంటున్నాడు.
అసలు సంబంధమే లేదు తోస్తానని చెప్పేసి అంటున్నారు.
ఆయన నేను ఫోటోలు కూడా ఉన్నాయండి. మేమిద్దరం సెక్స్ చేసుకునేటప్పుడు. ఫిజికల్ కూడా మా ఇద్దరు కలిసింది.
ఆ! అబ్బా!
నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడేదో మాట్లాడుతున్నాడు వచ్చి ఇక్కడికి.
లేదు.
ఇది లేదు, అది లేదు, నేను చేయేస్తున్నాను అది అని. అతనికి కూడా ఆ కోరికలు ఉన్నాయి కాబట్టి మేమిద్దరం కలుసుకున్నాం. రూమ్‌లో కలుసుకున్నాం. మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది నా దగ్గర.
నేను తోసేసాను మేడం. చేయలేదసల.
కాదు నాన్న. అతని ఫోటోస్ ఉన్నాయంటున్నారు.
కాదు అతను
మాకు కావాలంటే చూపిస్తాం అంటున్నారు. మీరెందుకు మాస్క్ ఏసుకుంటున్నారు? అతని జీవితం అంతా ఇప్పుడు మాస్క్ ఏసుకొని ఇప్పుడే రివీల్ చేసాడు. మళ్ళీ నువ్వు కూడా అదే మాస్క్ ఏసుకుంటున్నావు. ఎందుకని? అసల మీరిద్దరు ఫిజికల్‌గా కమిట్ అవ్వడానికి కారణం ఏంటి?
నేను ఫస్ట్ రానన్నా మేడం. బలవంతం చేశాడు మేడం. బలవంతం చేశాడు. బెదిరిస్తాడు మేడం.
ఫోర్స్ చేసాడు. బట్ ఫోర్స్ చేసినా కూడా
ఫోర్స్ చేయడం వల్ల ఆ
ఆ
అంటే ఇదేంటి?
టైంకి ఒకసారి అయిపోయింది.
టైంకి ఏం చేయాలో బెదిరిచ్చాడు మేడం.
అంటే ఇది రేప్ అంటావా? ఇది సోడోమీ అంటావా? రేప్ అంటావా?
అదే కావచ్చు. అంటే అమ్మాయి వదిలేస్తుందని బాధతో మరి నా మీద ఏమైనా ఇది చేసుకున్నాడని.
సో, మీకైతే జెంట్స్‌గా బైసెక్సువల్ ఫీలింగ్స్ అయితే ఏమి లేవు.
నాకైతే లేవు మేడం.
ఖచ్చితంగా అమ్మాయే కావాలి అని.
అమ్మాయి కావాలని కోరుకున్నా.
ఇతనితో ఇప్పుడు అతను ప్రవీణ్ గారితో మీరు రిలేషన్‌షిప్ అయితే కంటిన్యూ చేయాలని అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు.
ఆ విధమైనటువంటి కోరికలు లేదు.
కోరికలు ఏం లేవు మేడం.
సో, మీరు ప్రాపర్ హెటెరోసెక్సువల్ అంటే ఆడపిల్లలకి అట్రాక్ట్ అయ్యేటటువంటి.
ఆడపిల్లలకి అట్రాక్ట్.
సార్ ఇంకా చెప్పేయొచ్చు.
ఏమంటావు ప్రవీణ్?
మీ ఇద్దరం రూమ్‌లో అయితే కలిసామండి. అతనికి కూడా ఆ కోరికలు మీకు చెప్పడానికి ఇలా భయపడుతున్నాడేమో గానీ,
ఫోన్‌లో అన్ని రికార్డింగ్ ఫోన్‌లో ఉన్నాయి.
మీ జీవితంలో ఇప్పుడు మీ జీవితంలో ఏం జరగబోతుంది? ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఏమన్నా పెళ్లి చూపులు, పెళ్లి సంబంధాలు ఏమైనా జరుగుతున్నాయా?
పెళ్లి చూపులు గాని.
అంటే ఇంకొద్దిగా మంచిగా డెవలప్ అవుదామని, ఇంకా తర్వాత పెళ్లి చేసుకుందామని.
నీ గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా?
గర్ల్ ఫ్రెండ్స్ ఒకరు ఉన్నారు.
ఒకలే ఉంటారులే మీరు.
ఒకరు
సో, అమ్మాయితోనే మీరు మ్యారేజ్ చేసుకుని
ఆ! మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాం. ఇంట్లో ఒప్పించి చేసుకుందాం అనుకున్నాం మ్యారేజ్.
ఆ!
ఇప్పుడు ఇతనితో నీకు ప్రాబ్లమ్ ఏంటి? 2 కవర్ చేసేస్తావు కదా నువ్వు. గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు.
కావాలంటే
ఇక్కడ ఇంకొక బాయ్ ఫ్రెండ్‌ని కూడా మెయింటైన్ చేస్తున్నావు.
బలవంతం చేశాడు మేడం వాడు.
మరి అతన్ని కట్ చేసుకోవడానికి ఏమన్నా మాట్లాడావా నువ్వు? అతను ఇప్పుడు నువ్వు లేకపోతే బతకలేనంటున్నాడు.
బలవంతం చేస్తాడంటే నువ్వు అబ్బాయివే కదా! లాగోడు కొడితే నేను ఎళ్ళిపోవచ్చు కదా బయటికి.
ఎంతమంది మోసం చేస్తారు ఆ పిల్లోడిని? అమ్మాయిలు మోసం చేసే, అబ్బాయిలు మోసం చేసే.
నన్ను బలవంతం చేశాడు కదా మేడం.
అంటే ఏంటి కాదు ఏంటి సూసైడ్ చేసుకుంటా అన్నాడా?
నాకిష్టం లేదు కదా మేడం.
ఏంటి బలవంతం అంటే ఏంటి?
హ్మ్.
అది అంటే చంపేస్తానని కత్తి పెట్టాడు.
బలం నువ్వు మగాడివే, అతను మగాడు.
అయి కట్టిపెట్టి వీడియోలు తీసుకున్నారా మీరిద్దరు?
ఏంటి కత్తి పెట్టావమ్మా?
మీరిక్కడ నిజం
చంపేస్తానన్నావా?
నేను సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీనండి.
మాట్లాడాలి. ఒక అబ్బాయి జీవితం
మర్డర్‌లు
ఆ!
ఇక్కడ.
చేసే రౌడీని కాదు.
హ్మ్.
నేను సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ. ఆయన ఎంప్లాయీయే. నేను కత్తి పెట్టాల్సిన
అంటే ఫస్ట్ ఆల్రెడీ
మరి అబ్బాయి అక్కడ అలా మాట్లాడుతున్నాడు కదా!
అవసరం
మరి మాట్లాడు నువ్వేదన్నా.
నీ మీద కత్తి పెట్టాల్సిన అవసరం
రికార్డింగ్‌లు ఉన్నాయి మేడం నా దగ్గర. రికార్డింగ్‌లు ఉన్నాయి. అయి మాట్లాడిందంతా రికార్డింగ్‌లు ఉన్నాయి.
హ్మ్.
అది నేను రాను వద్దన్నా కూడా
నా దగ్గర కూడా నువ్వు నేను కలిసినట్లు నీకు
నాన్న ఒక అబ్బాయి ఇంకొక అబ్బాయిని ఫోర్స్ చేసి కత్తి పెట్టి రేప్ చేయడం ఎక్కడా జరగదు. నువ్వు నాలుగు పీకి బయట తప్పించుకుని రావచ్చు.
ఆ!
ఇద్దరు ఈక్వల్ గానే ఉన్నారు బలంలో.
నిన్ను బలవంతం చేశాడా? అతను
ఆ!
నేను బలవంతం చేయడం కదా, అమ్మాయి ఏం
సూసైడ్ చేసుకుంటా?
కత్తి పెట్టి బలవంతం చేశాడంట సార్.
కాదు కదా.
ఇది మరీ విడ్డూరంగా లేదు. అబ్బాయి నిజం చెప్పట్లా.
ఒకటి Praveen, at the end of the day నువ్వు అతను బలవంతం చేశాడా? నీ చేత అతను బలవంతం చేయించుకున్నాడా అనేది.
చేయించుకున్నాడా అని.
ఇది ఒక typical boy girl relationship breakup లాగా ఇది ఇంకో బ్రేకప్ లాగా మనం భావించాలి. అతను ఇష్టపడే ఉంటాడు. ఈ రోజు ప్లేట్ ఫిరాయిస్తున్నాడు. వేరే గర్ల్ ఫ్రెండ్ ఉందంటున్నాడు. అక్కడికి అట్రాక్ట్, ఫ్యూచర్‌లో మ్యారేజ్ అంటున్నాడు. ప్లేట్ ఫిరాయించాడు. నీకు ఒకసారి అమ్మాయి మనసు ఇరగ్గొడితే ఇప్పుడు అబ్బాయి మనసు ఇరగ్గొట్టాడు. ఇదంతా ఎందుకంటే నీకు జెండర్ వైస్ నీకు కన్‌ఫ్యూజన్ ఉండటం వల్ల ఇదంతా జరుగుతుంది. నీకు ఫస్ట్ క్లారిటీ ఉందా? ఇప్పుడు ఆ అబ్బాయి అయితే రానంటున్నాడు. ఆ అబ్బాయి నీ జీవితంలోకి ఒక ప్రయాణం చేయనంటున్నాడు. ఇప్పుడు మరి మీరు మేడం గారు మాట్లాడారు. అంటే
సార్ మీరే చెప్పాలి సార్.
మీరు చెప్పండి ఫస్ట్ మీరు.
వాళ్ళిద్దరి మెంటాలిటీస్ అనేది మీరు విన్నారు కాబట్టి. సో, మీరే దాని గురించి చెప్పాలి.
ఇక్కడ 2 థింగ్స్ మేడం. ఇక్కడేంటంటే ఎవరు ఏంటి అన్నది నేను ముద్ర వేయను గానీ, but at the end of the day Praveen అయితే కనుక is a bisexual.
హ్మ్.
ఎందుకంటే ఒక అమ్మాయికి అట్రాక్ట్ అయ్యాడు. అంటే ఎమోషనల్‌గా కనెక్ట్ అయినా కూడా బహుశా ఏంటంటే అబ్బాయి వైపు ఎక్కువ మొగ్గు చూపేటటువంటి పరిస్థితి. కానీ మన సమాజంలో, కమ్యూనిటీలో ఏంటంటే ఇటువంటి వాటి మీద ఒక బటన్ అనేది, దబాబ్ అనేది ఉంది కాబట్టి బహుశా అతను చిన్నప్పటి నుంచి నేను ఎవరు అనేది అతను ఇదంటారు చూడండి, విశ్లేషణ చేసుకోలేదు.
హ్మ్.
విశ్లేషణ చేసుకునేటటువంటి సొసైటీ కూడా కాదు ఇది. సో, కాబట్టి అలా దాగి ఉండేటటువంటి ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా ఎప్పుడైతే ఈ అమ్మాయి బ్రేకప్ అయ్యిందో అది రాజు రూపాన్న అతనికి కనెక్ట్ అవ్వటం మొదలైంది. రాజు మీద ముందు నుంచే కన్నుందా? లేదంటే ఈ అమ్మాయి బ్రేకప్ అయిన తర్వాత కన్ను పడిందా అన్నది వేరే విషయం. కానీ ఎప్పుడైతే కనుక ఆ అమ్మాయి బ్రేకప్ అయిన తర్వాత ఆ ఓదార్పు, ఆ సూదింగ్ అండ్ సింపతి ఫీలింగ్, ఆ సారో ఫీలింగ్ అనేటటువంటిది రాజు దగ్గర నుంచి రావడంతో ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యాడు. అయితే ఇంతకుముందు అమ్మాయితో కూడా ఎమోషనల్‌గా కనెక్ట్ అయినా కూడా అక్కడ ఫిజికల్ ఆస్పెక్ట్ అనేది లేదు. కానీ ఇక్కడ ఫిజికల్ ఆస్పెక్ట్ కూడా ఉంది అనేటటువంటిది ప్రవీణ్ చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు ఇదేమీ కాదు. బేసికలీ ఇదేంటంటే అరే ప్రవీణ్ అన్యాయం అయిపోయాడా, రాజు అన్యాయం చేశాడా అంటే కనుక వాస్తవానికి వీళ్ళిద్దరి మధ్యన ఎవరు ఎవరిని బ్లాక్‌మెయిల్ చేశారు, ఎవరు ఎవరిని బలవంతం చేశారు, థ్రెట్ చేశారు అనే దానికి క్లారిటీ లేకపోవటం వల్ల దీని ఒక బాండ్ కింద, ఒక ప్యూర్ బాండ్ కింద లేదంటే ఒక అసోసియేషన్ కింద మనం పరిగణించచ్చా? రాజు ఏమోచ్చి ప్రవీణ్ అన్యాయం చేశాడు అనేటటువంటి మాట అనొచ్చా? ఒకప్పుడు అలా అని వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ మనం కంటిన్యూ చేసినా కూడా వీళ్ళ యొక్క రిలేషన్షిప్ ఎంతవరకు పోతుంది, దాని పరిణామం ఏంటి, ఫైనల్ ఏంటి అనేది it's all questionable. ఎందుకంటే లాట్ ఆఫ్ క్వశ్చన్స్ కమ్. వీళ్ళిద్దరు ఇలా కంటిన్యూ అవుతారా? రాజు ఇదే ఆస్పెక్ట్తో ప్రవీణ్తో పాటు కంటిన్యూ అవడానికి అవకాశం ఉందా? ఈ రోజు మనం బలంతో పంపించే రాజు రేపొద్దున తనకు కావాల్సినటువంటి గర్ల్ ఫ్రెండ్ వస్తే కనుక ఆ అమ్మాయితో వెళ్ళిపోడు అనే గ్యారంటీ ఉందా? So there are so many questions. So first of all ఏంటంటే ఇక్కడ 3 ప్రైమరీ క్వశ్చన్స్ ఉన్నాయి. రాజుకు మనం చెప్పేది ఏంటంటే, ఎంత కాదనుకున్నా కూడా రాజు, ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి నువ్వు అసెస్ చేసినప్పుడు ఈ అబ్బాయి వచ్చేటటువంటి అప్రోచ్ కానీ, యాంగిల్ కానీ, ఆలోచన కానీ డిఫరెంట్గా ఉన్నప్పుడు నువ్వు అతన్ని ఆమడంత దూరంలో పెట్టాలి. కావాలంటే ఆఫీస్ మారిపోవాలి, లేదంటే ఇల్లు మారిపోవాలి. నీకు దన్నారా బాబు, నీ ఏదో నీ బుర్ర బాగాలేదు, నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు అనేటటువంటి యాంగిల్తో నువ్వు వెళ్ళిపోవాలి. నువ్వేంటంటే కనుక అతనికి అతని యొక్క క్వాలిటీ తెలిసినా కూడా అతని ఆలోచన శైలి నీకు మానసికంగా, శారీరకంగా దగ్గర అవుతున్నాడు అనుకుని అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే నువ్వు అతనికి దూరం అవ్వకుండా ఇంకా డిపెండెన్సీ పెంచుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్‌లోనే ఎప్పుడైతే నిన్ను రూమ్ పిలిచాడో ఇతని ప్రవర్తన కరెక్ట్‌గా లేదు అనుకున్నప్పుడు నువ్వు ఆటోమేటిక్‌గా దూరం అవ్వాలి. అతను ఆల్రెడీ మానసికంగా ఇరిగిపోయి ఒక డిప్రెషన్‌లో ఉండటం వల్ల ఏమైందంటే నీ మీద డిపెండెన్సీ పెరిగింది. ఆ డిపెండెన్సీ కాస్త నీ మీద శారీరకపరమైనటువంటి కోరిక అయింది. ఫస్ట్ రిక్వెస్ట్‌గా వచ్చినటువంటిది కాస్త బలవంతం అయిందని అంటున్నావు.
బలవంతం.
సో whatever it is, నువ్వు బలవంతం చేశాడు అని అంటున్నావు, అతనేమో వచ్చి అతనే లొంగి వచ్చాడు అని అంటున్నావు. At the end of the day ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ దెబ్బతిన్నటువంటి వ్యక్తి, ఆల్రెడీ కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఇంకా దెబ్బతిన్నటువంటి విధంగా అయ్యింది, ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, ఇంకా ఇమోషనల్గా అయిపోయాడు. ఇందులో నీది కూడా ఒక భాగస్వామ్యం ఉందని చెప్పి మనం అనుకోవటానికి ఇక్కడ ఉంది. ఎందుకంటే కనుక ఆ అమ్మాయి డబ్బులకు వాడుకుంది, నువ్వు దేనికి వాడుకున్నావో మాకు తెలీదు. బట్ అట్లీస్ట్ అతనికి ఒక అవసరం లేనటువంటి ఒక హోప్ ఇచ్చి అతను నడి సముద్రంలో నువ్వు వదిలేసావు, ఆ అమ్మాయి కూడా వదిలేసావు. సో ఇక్కడ నేనేమనుకుంటున్నానంటే మేడం, ఎంత కాదనుకున్నా కూడా ప్రవీణ్కి ఇక్కడ <clears throat> మనము ఇది జరిగేటటువంటి అంశం కాదు ప్రవీణ్. ఎందుకంటే మీరు కోరుకున్నటువంటిది ఏదైతే ఉందో అదేదో ఒక బొమ్మ కాదు, ఒక వస్తువు కాదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే సమాజం అంత ఇదిగా యాక్సెప్ట్ చేసేది ఎంత
అతని టైప్ కూడా అటువైపు కూడా అదే ఎమోషన్ ఉంది కాబట్టి నేను అడిగేది ఫిజికల్‌గా.
అదే ఇప్పుడు ఏంటంటే ఎస్టిమేషన్స్. ఇప్పుడు ఇక్కడ క్రాస్ సెక్షనల్గా మనం ఇక్కడ ఏం చూసామో దాని గురించే మాట్లాడొచ్చు. కానీ అతనికి ఉందని నువ్వు అంటున్నావు, నాకు అసలు అదేం లేదు, ఇది మొత్తం అంతా బలాత్కారమైన అతను అంటున్నాడు.
నాకు ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉందని కూడా చెప్తున్నాడు.
సో మనం ఏంటంటే ఇక్కడ క్రాస్ సెక్షనల్గా ఈ వేదిక మీద మనం ఏదైతే చూస్తామో దాన్ని బట్టే మనం చెప్పగలం. కానీ మేము వెనక్కి రెట్రోస్పెక్టివ్గా వెళ్ళి అవును ఇమోషన్ కాస్త ఉంది, ఇప్పుడు దాన్ని ప్రేమగా అవ్వాలి, రేపొద్దున మీరిద్దరు పెళ్లి చేసుకోవాలనే మాట మేము అనలేదు. సో ఇక్కడ ఏంటంటే వాస్తవాలు మనం మాట్లాడుకున్నాం. బలవంతంగా రాజుని తీసుకొచ్చి నీతో పాటు ప్రయాణం చేయలేం. ఎందుకంటే ఎల్జీబీటీ క్యూస్ గురించి నేను ఫైట్ చేస్తాను. ఎల్జీబీటీ క్యూస్ గురించి నేను చాలా సందర్భాల్లో ఎల్జీబీటీ క్యూస్ గురించి ఫైట్ చేస్తాను. ఎంత ఫైట్ చేసినా కూడా ఇది ఇప్పటికీ కూడా మన సమాజంలో ఒక స్టిగ్మా. మీరిద్దరూ ఎదురీదాలి. అతను ఒకప్పుడు నీతో పాటు ప్రయాణం చేయడానికి రెడీ అయినా కూడా చాలా ఎదురీదాలి, చాలా ఫైట్స్ చేయాలి, మీ ఫ్యామిలీస్తో ఫైట్ చేయాలి, సొసైటీతో ఫైట్ చేయాలి. ఇంతకీ రాజు నీ రాజుకి నువ్వు రాజు మనసులో ఉన్నావో లేదో తెలియకుండానే ఫైట్ చేయాలి. సో ఇదంతా ఒక వేస్టెడ్ ప్రయాణం లాగా నాకు కనిపిస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే కనుక మీరిద్దరు ఎవరి దారి వాళ్ళు చూసుకోవటం మంచిది. నువ్వేమో వచ్చి మానసిక పరమైనటువంటి కరెక్షన్ గురించి నా దగ్గరికి రావాలి. మానసిక పరమైనటువంటి కరెక్షన్ అంటే where do you stand physically, అంటే శారీరకంగా నువ్వు ఎక్కడున్నావు, మానసికంగా ఎక్కడున్నావు, నీ డెస్టినేషన్ ఏంటి, నీ గమ్యం ఏంటి, నీ పర్సనల్ లైఫ్లో నీ గమ్యం ఏంటి, నీ సోషల్ సామాజికంగా నీ గమ్యం ఏంటి అనేటటువంటి దాని గురించి నీకు క్లియర్ కట్ సైంటిఫిక్ కౌన్సిలింగ్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ కన్ఫ్యూజన్లో నువ్వు ముందుకెళ్ళావు అనుకో, మళ్ళీ ఒక అమ్మాయి కనెక్ట్ అవ్వచ్చు, మళ్ళీ రాజు లాంటి అబ్బాయి కనెక్ట్ అవ్వచ్చు. ఫైనల్గా నీకు ఎవరితో పెళ్ళి అవుతుందో తెలీదు, ఆ పెళ్లి ఫలితం ఇస్తుందో లేదో తెలీదు, ఆ అమ్మాయి అన్యాయం అయిపోద్ది, నువ్వు అన్యాయం అయిపోద్ది.
సో, అదృష్టం బావుండి ఇందాక మేడం అన్నట్టుగా ఆ అమ్మాయి దారి ఆ అమ్మాయి చూసుకుంది కాబట్టి ఈరోజు ఆ అమ్మాయి బతికి బయటపడింది. వాస్తవానికి పెళ్లి చేసుకుని ఉంటే కనుక ఆ అమ్మాయి పరిస్థితి ఏమై ఉండేది? అవునా కదా ప్రవీణ్? సో, నా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే ఒక మానసిక పరమైనటువంటి, శారీరక పరమైనటువంటి ఎక్స్ప్లెనేషన్, కౌన్సిలింగ్ ఈ అబ్బాయికి చాలా ఇంపార్టెంట్.
సో, మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేజ్లోనే ఉన్నారు కాబట్టి డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. కౌన్సిలింగ్ తీసుకుంటే the best. ఎందుకంటే మీరు ఇంకా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కూడా. మన అలానే ఏమీ లేదు. చాలా డీసెంట్గా వింటున్నారు కూడా అన్ని.